మహిళలను కోటీశ్వరులుగా మార్చడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి పథకం తీసుకువచ్చిందని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలం బొమ్మెన గ్రామంలో ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా ఏర్పాటు చేసిన యూనిట్ను ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలు మరికొంతమందికి ఉపాధి కల్పించే విధంగా ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తోందని తెలిపారు. మహిళలకు ప్రతి సంవత్సరం 20,000 కోట్లతో 5 సంవత్సరాల్లో 1 లక్షతో ప్రతి మహిళకు బ్యాంక్ లింకేజ్ ద్వారా రుణాలు ఇస్తామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం 125 స్వయం సహాయక పనులను గుర్తించి బ్యాంకుల ద్వారా ఇస్తున్నామన్నారు. కథలాపూర్ మండలంలో 40 కోట్ల రుణాలు ఇవ్వటానికి లక్ష్యంగా పెట్టుకున్నామని, ఇప్పటికే 20 కోట్ల రుణాలు మంజూరు చేశామని తెలిపారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం 125కు సంబంధించినటువంటి స్వయం ఉపాధిలో ఉన్నటువంటి వాటిని మనం బ్యాంకుల ద్వారా రుణం ఇప్పించే కార్యక్రమంలో భాగంగా ఇక్కడ కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి సంబంధించినటువంటి మనం ఈరోజు ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఈ మండలంలో సుమారు 40 కోట్లకు సంబంధించినటువంటి రుణాలు ఇవ్వాలని ఒక లక్ష్యం పెట్టుకుంటే 910 మహిళా సశక్తి సంఘాలు ఉంటే 11,360 మంది మహిళా సంఘ సభ్యురాలు ఉన్నటువంటి సందర్భంలో ఇప్పటికే 50% అచీవ్మెంట్ సాధించిన 20 కోట్ల రుణాలు కూడా ఇప్పించగలిగినామని చెప్పిన మాట చెప్తున్నటువంటి సందర్భంలో.
ఈ ఆర్థిక సంవత్సరము బ్యాంక్ లింకేజీ రుణాలు ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాలు, ఆదాయాభివృద్ధి కార్యక్రమాలు, ఎంటర్ప్రైజెస్, మదర్ యూనిట్స్, పెరటి కోళ్ల పెంపకము, ఇలాంటి ఆదాయాభివృద్ధి కార్యక్రమాలకు ఈ బ్యాంక్ లింకేజీని టైఅప్ చేసి లోన్స్ ఇప్పించడం జరుగుతుంది సార్. ఈ ఆర్థిక సంవత్సరం వచ్చి.